Hi friends, welcome back to my channel. ఇప్పుడేంటంటే వార్త అండి, వైయస్ జగన్ కు ఇప్పుడే శుభవార్త చెప్పిన ఎన్నికల కమిషన్ ఈ స్థానాల్లో మళ్ళీ. మరి పూర్తి వివరాలతో ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. ఇటీవల జరిగిన ఏపీ సార్వత్రిక ఎన్నికల్లో ప్రతిపక్ష కూటమి భారీ విజయం సాధించగా అధికార వైసీపీ ఘోర పరాజయాన్ని అయితే చవిచూసింది. ఎన్నికల ఫలితాలపై వైసీపీ అధినేత జగన్ స్పందిస్తూ ఏదో జరిగిందని అనుమానం వ్యక్తం చేశారు. అయితే ఆధారాలు లేకుండా ఏమీ చేయలేమని అని కూడా ఆయన వ్యక్తం చేశారండి. సో దీనికి సంబంధించి వైసీపీ కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. సో ఇప్పటికే ఈవీఎంల పనితీరుపై అనుమానాలు వ్యక్తం చేస్తూ ట్విట్టర్లో పోస్టు చేసిన వైయస్ జగన్ ఎమ్మెల్యేలు వైసీపీ నేతలతో జరిగిన జరిపిన సమావేశంలోనూ ఇదే అంశాన్ని పదే పదే ప్రస్తావిస్తూ వస్తున్నారట. దీంతో పాటుగా ఈవీఎంలను ర్యాండమ్గా చెక్ చేసేందుకు ఎన్నికల కమిషన్కు దరఖాస్తు చేసుకున్నట్లుగా తెలుస్తుంది. నిబంధనల ప్రకారం రాష్ట్రంలోని ఎంపిక చేసిన నియోజకవర్గాల్లో ఈవీఎంలను తనిఖీ చేసేందుకు అవకాశం కల్పించాలని ఎన్నికల కమిషన్ను కోరారు. ఈసారి జాతీయ స్థాయిలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఈవీఎంల పరీక్ష ధృవీకరణ కోసం ఎన్నికల కమిషన్కు ఎనిమిది దరఖాస్తులు అందాయి. లోక్సభ స్థానాలకు ఎనిమిది, అసెంబ్లీ స్థానాలకు మూడు దరఖాస్తులు అయితే వచ్చినట్లు తెలుస్తుంది. విజయనగరంలోని బొబ్బిలి బొబ్బిలి మరియు నెల్లిమర్లలో పోలింగ్ కేంద్రంలో వైసీపీ నుంచి వెరిఫికేషన్కు దరఖాస్తులు వచ్చినట్టు తెలుస్తుంది. అంతేకాదు, గజపతి నగరం అసెంబ్లీలోని ఒక పోలింగ్ బూత్, ఒంగోలులోని పన్నెండు పోలింగ్ బూత్లలో వెరిఫికేషన్కు దరఖాస్తులు వచ్చినట్టు తెలుస్తుంది. ఈసీ నిబంధనల ప్రకారము ఎలక్షన్ కమిషన్కు పిటిషన్ దాఖలు చేసిన నాలుగు వారాల్లోగా వెరిఫికేషన్ ప్రక్రియ ప్రారంభమవుతుందని తెలుస్తుంది. అనంతరం ఈవీఎంలను తిరిగి పరిశీలించి ఈసీ క్లారిటీ ఇచ్చే అవకాశం ఉంది. అప్పుడు వైసీపీ తీసుకోబోయే నిర్ణయాలు ఎలా ఉండబోతున్నాయనేది సర్వత్రా ఉత్కంఠత అయితే అందరిలోనూ నెలకొంది ఫ్రెండ్స్.